నమస్కారం అండి. NHTS యాప్లో గ్రోత్ మానిటరింగ్లో పిల్లలకు గ్రోత్ నమోదు చేసిన తర్వాత ఎవరైనా ఎత్తు తగ్గ బరువు లేని పిల్లలు శామ్లోకి వెళ్ళినట్లయితే వారికి మనము ఆకలి పరీక్ష చేయాలని మనం ఎస్ఎస్ఏపి ట్రైనింగ్లో తెలుసుకున్నాం కదండి. ఎలా చేయాలనేది కూడా మనందరికీ తెలుసు. ఆకలి పరీక్ష చేసిన తర్వాత NHTS యాప్లో ఆకలి పరీక్ష పాస్ అయ్యాడా లేదా ఫెయిల్ అయ్యారా అనేది నమోదు చేయాల్సి ఉన్నది కదండి. ఎన్హెచ్టిఎస్లో ఎక్కడ నమోదు చేయాలనేది ఇప్పుడు చూద్దామండి. NHTS యాప్ ఓపెన్ చేసిన తర్వాత మనము మంత్లీ సర్వీసెస్లోకి వెళ్తామండి. తర్వాత గ్రోత్ మానిటరింగ్ గ్రోత్ మానిటరింగ్ ఈ మాడ్యూల్లోకి వెళ్తాము. వెళ్ళిన తర్వాత ఇక్కడ గమనించినట్లయితే పిల్లలకు గ్రోత్ ఎంట్రీ చేసిన తర్వాత ఎత్తుకు తగ్గ బరువు ఎవరైనా లేని పిల్లలు ఉన్నట్లయితే వారు శామ్లోకి వెళ్తారు కదండి. శామ్ కానీ మ్యామ్లోకి వెళ్తారు. అయితే ఈ సెంటర్లో శామ్లోకి వెళ్ళారండి. శామ్లోకి వెళ్ళిన తర్వాత మనకి గ్రోత్ మానిటరింగ్లో ఫస్ట్ పైననే ఈ విధంగా చూపిస్తుంది కదండి. శామ్ కానీ మ్యామ్ కానీ వెళ్తే ఈ గ్రోత్ మానిటర్ పిల్లలందరికంటే పైన చూపిస్తుంది. ఇక్కడ గమనించినట్లయితే the child is in S S F P visit list, next visit date fifteenth October twenty twenty four అని చూపిస్తుంది కదండి. మనకు తెలుసు కదండి, శామ్ పిల్లలకు ప్రతి పదిహేను రోజులకు ఒకసారి గ్రోత్ చూసి ఎంట్రీ చేయాల్సి ఉన్నది. మ్యామ్ పిల్లలకు నెలకు ఒక్కసారి గ్రోత్ చూసి ఎంట్రీ చేయాల్సి ఉన్నది. మనందరికీ తెలిసిన విషయమే కదండి. ఓకే, ఇక్కడ గమనించినట్లయితే మనకు ఒక సింబల్ చూపిస్తుంది చూసారా, బౌల్ సింబల్. మనకి ట్రైనింగ్లో కూడా చెప్పారండి, ఎస్ఎస్ఏపిలో బౌల్ సింబల్ చూపిస్తుంది. శామ్ పిల్లలకి మాత్రమే చూపిస్తుంది. ఈ బౌల్ సింబల్ ఎందుకు ఇచ్చారంటే ఈ శామ్ పిల్లలకి మనం ఆకలి పరీక్ష చేయాలి కదండి. ఆకలి పరీక్ష చేసిన తర్వాత ఆకలి పరీక్షలో పాస్ అయ్యారా ఫెయిల్ అయ్యారా అనేది మనం నమోదు చేయాలి కదండి. అందుకోసమే ఈ బౌల్ సింబల్ ఇచ్చారండి. శామ్ పిల్లలకి ఆకలి పరీక్ష నిర్వహించిన తర్వాత ఈ బౌల్ సింబల్ని చూసారండి. ఈ బౌల్ సింబల్ మీద టచ్ చేసి మనం నమోదు చేయాలి. బౌల్ సింబల్ మీద టచ్ చేస్తున్నాను. ఆ బౌల్ సింబల్ మీద టచ్ చేస్తే ఇక్కడ మనకి ఏమని రాసుందండి, ఆకలి పరీక్ష. ఈ పిల్ల పిల్లవాడు ఎస్ఎస్ఏపిలో శామ్గా నమోదు చేయబడ్డారు. వీరు ఆకలి పరీక్ష పాస్ అయ్యారో లేదో నమోదు చేయండి. ఆకలి పరీక్ష నిర్వహించినట్లయితే మీరు సరే దాని మీద టచ్ చేయాలి. ఒకవేళ ఆకలి పరీక్ష నిర్వహించలేదనుకోండి, పక్కన క్యాన్సిల్ అని చూసారా, క్యాన్సిల్ నొక్కితే మళ్ళీ బ్యాక్కి వెళ్ళిపోతుంది. ఒకవేళ ఆకలి పరీక్ష నిర్వహించినట్లయితే సరే సరే మీరు టచ్ చేయాలి. సరే మీరు టచ్ చేస్తే ఈ విధంగా చూపిస్తుందండి. ఇక్కడ సెలెక్ట్ అపెటైట్ టెస్ట్ అని చూసారా, దాన్ని సెలెక్ట్ చేసుకోవాలి. దాని మీద టచ్ చేయాలి. టచ్ చేస్తే సెలెక్ట్ అపెటైట్ టెస్ట్ దీని మీద టచ్ చేస్తే ఎస్ ఆ నో అని అడుగుతున్నారండి. ఒకవేళ ఆకలి పరీక్ష పాస్ అయితే ఎస్ దీన్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఒకవేళ ఆకలి పరీక్షలో ఫెయిల్ అయ్యారనుకోండి నో దీన్ని సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఓకే అని చూసారండి, ఓకే మీద టచ్ చేయాలి. ఓకే మీద టచ్ చేస్తే డీటెయిల్ అప్డేటెడ్ సక్సెస్ఫుల్లీ అని చూపిస్తుందండి. ఓకే, తర్వాత ఓకే మీద టచ్ చేస్తే మళ్ళీ మనం బ్యాక్ వెళ్ళిపోతాము. ఇప్పుడు గమనించినట్లయితే ఇక్కడ మనకు బౌల్ సింబల్ ఉందా అండి? లేదు, పోయిందనమాట. ఈ బౌల్ సింబల్ మీద టచ్ చేసి ఆకలి పరీక్ష పాస్ అయ్యారని మనం చూపించాం కాబట్టి తర్వాత బౌల్ సింబల్ ఇక్కడ చూపించదండి. ఓకే, మీరు గ్రోత్ ఎంట్రీ చేసిన తర్వాత ఎవరైనా పిల్లలు శామ్లోకి వెళ్ళినట్లయితే ఆ బాక్స్లో ఈ బౌల్ సింబల్ కనిపిస్తుందండి. మీరు వెంటనే బౌల్ సింబల్ ఓపెన్ చేయొద్దు. ఆకలి పరీక్ష నిర్వహించిన తర్వాతనే ఈ బౌల్ సింబల్ మీరు టచ్ చేసి మనం ఆకలి పరీక్ష పాస్ అయ్యారా లేదా అనేది మనం చూపించాలండి. ఆకలి పరీక్ష చేసిన తర్వాత కూడా దీంట్లో ఎంట్రీ చేయలేదు అనుకోండి, ఈ బౌల్ సింబల్ ఎక్కువ రోజులు ఉండదండి. ఇక్కడ నెక్స్ట్ విజిట్ డేట్ అని చూసారండి. ఈ నెక్స్ట్ విజిట్ డేట్ దాటిపోయిన తర్వాత ఆకలి పరీక్షలో ఫెయిల్ అయ్యారని తీసుకుంటుందండి. మనం ఆ విధంగా చేయొద్దు. ఎప్పుడైతే శామ్లోకి వెళ్ళారో వీలైతే అదే రోజు లేదా నెక్స్ట్ డేనే ఆకలి పరీక్ష నిర్వహించి ఆకలి పరీక్షలో పాస్ అయ్యారో ఫెయిల్ అయ్యారో అనేది ఈ బౌల్ సింబల్ మీద టచ్ చేసి మనం చూపించాలి. ఓకేనండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ బాక్స్లో రాయండి. ఓకే, ఒక రిక్వెస్ట్ అండి, ఈ ఛానల్ మీరు మొదటిసారి చూస్తున్నవారు అలాగే ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే ఈ వీడియో కింద సబ్స్క్రైబ్ అని ఉంటుంది, దాన్ని టచ్ చేసి పక్కన వచ్చిన బెల్ కూడా టచ్ చేయండి. ఎందుకంటే ఇప్పటి నుంచి ప్రతి లేటెస్ట్ అప్డేట్ కూడా మీ మొబైల్కి నోటిఫికేషన్ మెసేజ్ రూపంలో వస్తుంది. Thank you అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే తోటి టీచర్స్ అందరికీ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేయగలరు. Thank you.